You are the correct person to say about real estate అనిపిస్తుంది నాకు. అసలు రియల్ Estate మీద మీ అభిప్రాయం ఏంటి?
Thank you. Okay.
యూజువల్‌గా రియల్ ఎస్టేట్ అనగానే దీని పర్టిక్యులర్‌గా ఒక సిలబస్ అంటూ ఏమి ఉండదు, ఒక కెరియర్ చూస్ చేసుకోవడానికి.
అవునండి. మనకున్న పెద్ద బ్యాడ్ లక్ ఏంటంటే two major segments in society are neglected by intelligent people.
హ్మ్. అవునా?
Exactly. First వచ్చేసి పాలిటిక్స్ అండి. అందరూ పాలిటిక్స్లో మంచి నాయకుడు కావాలి, నాకు అన్ని ఫ్రీగా ఇవ్వాలి అనుకుంటారు. బట్ ఎవ్వరు కూడా వాళ్ళ పిల్లలని పాలిటిక్స్ వైపు ఎంకరేజ్ చేయరు.
రాజకీయం రాచపుండు లాంటిదిరా. ఎలక్షన్లలో నుంచోవడం నీకు నాకు ఎందుకురా? వచ్చేది లేదు, చచ్చేది లేదు.
అట్లీస్ట్ కామన్ సెన్స్తో ఓట్ వేయరు. ఎగ్జాక్ట్లీ. సెకండ్ వచ్చేసి రియల్ ఎస్టేట్. బట్ రియల్ ఎస్టేట్లో ఎటువంటి సబ్జెక్ట్ అనేది మనం ఇంక్లూడ్ చేయలేదు, ఎడ్యుకేషన్ సిస్టంలో లేదు.
మార్పు కోరుకుంటున్నారు. వ్యవస్థలో మార్పు, విధానాల్లో మార్పు.
ఓకే.
సో మేమేం చెప్తున్నాం అంటే రియల్ ఎస్టేట్ అవేర్నెస్ అన్నది ప్రతి ఒక్కరికి మ్యాండేటరీ. రియల్ ఎస్టేట్కి ఎప్పుడు తీసుకొస్తారంటే పెద్ద పెద్ద వాళ్ళు వాళ్ళ ఎడ్యుకేషన్లో ఫెయిల్ అయ్యి లైఫ్లో ఫెయిల్ అయినప్పుడు ఒక వంద కోట్లు పెట్టి వెంచర్ చేసి వాళ్ళని రియల్ ఎస్టేట్ దింపుతారు. కానీ చిన్నప్పటి నుంచి రియల్ ఎస్టేట్ చేసి సమాజానికి హెల్ప్ చేయొచ్చు.
అవును.
కొంతమంది ఒక థర్టీ ఇయర్స్ ఫార్టీ ఇయర్స్లో hard earned money real estate investment చేస్తారు.
హ్మ్.
సో స్కీమ్ అని స్కామ్ అని మోసపోతారు.
డెఫినెట్‌లీ.
సో ప్రజెంట్ కావాల్సింది real estate awareness for everyone. అది హౌస్ వైఫ్ కానివ్వండి, జాబ్ హోల్డర్ కానివ్వండి, బిజినెస్ హోల్డర్ కానివ్వండి, ఎవరికైనా రియల్ ఎస్టేట్ మీద అవేర్నెస్ కావాలనేది నా కోరిక అండి.
హ్మ్. హ్మ్.
మీరు ప్లాట్ ఇప్పుడు కొంటారా తర్వాత కొంటారా అనేది సెకండరీ థింగ్.